Madan Mohan, Madan Mohan, Madan Mohan, Madan Mohan, Madan Mohan, Madan Mohan, Amar high, Amar high, Amar high.
Welcome to DBC News Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం. కాంగ్రెస్ పార్టీ నాయకులు మార్క సతీష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట పట్టణంలో ముస్తాబాద్ చౌరస్తా వద్ద మాజీ మంత్రివర్యులు స్వర్గీయ శ్రీ అనంతుల మదన్మోహన్ గారి జన్మదినం సందర్భంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గం ఇన్ఛార్జి పూజల హరికృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌరవ Madan Mohan గారు సిద్దిపేటకు ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, వివిధ కార్యకర్తలు పాల్గొన్నారు. పూజల హరికృష్ణ మాట్లాడుతున్నారు, విందాం.
అయినటువంటి సిద్దిపేట ముద్దుబిడ్డ అనంతుల మదన్ మోహన్ గారి జన్మదినం సందర్భంగా మా సోదరులు మార్కా సతీష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మదన్ మోహన్ గారి వర్ధంతి కార్యక్రమం అయినా, జన్మదిన కార్యక్రమం అయినా తూచా తప్పకుండా మరవకుండా ఆయన సేవలను కొనియాడుతూ నేటి తరానికి మరోసారి మదన్ మోహన్ గారిని గుర్తు చేయడానికి కీలక పాత్ర పోషించినటువంటి మార్క సతీష్ కుమార్ గౌడ్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు జన్మదినం సందర్భంగా Siddipet Congress పార్టీ ఆధ్వర్యంలో ముస్తాబాద్ చౌరస్తాలో మదన్ మోహన్ గారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా నాయకులము ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మదన్ మోహన్ గారి సేవలు చెప్పుకోవాలంటే ఈరోజు సిద్దిపేటలో ఆర్టీసీ బస్ డిపో ఉందని దానికి కారణం మదన్ మోహన్ గారు. ఈరోజు మన ఎదురుగానే ఉన్న కరెంట్ ఆఫీసు ఈరోజు సిద్దిపేటలో ఉన్నది అని కారణం అంటే అది మదన్ మోహన్ గారి కారణమే. సిద్దిపేటలో ఇందిరా మహిళా డిగ్రీ కళాశాల తెచ్చింది అంటే అది మదన్ మోహన్ గారి కారణమే. అలాగే టెలిఫోన్ ఆఫీస్ తెచ్చింది మదన్ మోహన్ గారి కారణమే. 100 పడకల ఆసుపత్రి తెచ్చింది మదన్ మోహన్ గారే. ఇట్లా చెప్పుకుంటా పోతే ఆనాడు మదన్ మోహన్ చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు నేటి తరానికి కూడా ఉపయోగపడుతున్నాయి అంటే ముందు భవిష్యత్తు తరాన్ని ఆలోచించి మదన్ మోహన్ గారు ఏ బీజం వేసినా ఒక 100 సంవత్సరాలు ఆలోచించి వేసిండు. అలాగే 1953లో తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మదన్ మోహన్ గారిని ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏదైతే తెలంగాణ పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, సిద్దిపేట ప్రాతినిధ్యం ఇదే సిద్దిపేట గడ్డలో ఉన్నటువంటి కేసీఆర్ గారు కనీసం తన గురువు అయినటువంటి మదన్ మోహన్ గారు చనిపోతే కనీసం చూడడానికి కూడా రాలే, అంత నీచమైన చరిత్ర కేసీఆర్ దని అంటున్నా.
ఈరోజు తన అల్లుడు కపట ప్రేమ చూపిస్తూ సిద్దిపేటలో Madan Mohan గారి విగ్రహాన్ని పెడతా ఉన్నాడు. ఎక్కడ పెడుతున్నావు అయ్యా నువ్వు విగ్రహాన్ని అని అంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఇన్వాల్వ్మెంట్ చేయకుండా, ఎవరికి చెప్పకుండా, గుట్టు చప్పుడు లేకుండా రాజకీయ ప్రయోజనాలు పొందాలని చెప్పి ఒక చిన్న గార్డెన్ లో చెట్ల మధ్యలో ఎవరికి కనిపించకుండా Madan Mohan గారి విగ్రహాన్ని పెడతా ఉన్నాం. ఈ సభ్య సమాజం తలదించుకోలా చేస్తా ఉన్నాం. ఈ రోజు మేము తలుచుకుంటే ఈ రోజు ప్రోగ్రాన్ని అడ్డుకోగలుగుతాం. కానీ ఒక నైతిక విలువలు ఉన్నటువంటి వ్యక్తి Madan Mohan గారు నీతి నిజాయితీ విలువలు గల రాజకీయాలను మాకు నేర్పిండు కాబట్టి ఆ సంస్కృతిని హరీష్ రావుకే వదిలిపెడతా ఉన్నా. ఈ రోజు సిగ్గుండాలి స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావుకి. Madan Mohan గారి ఫోటోను టీఆర్ఎస్ పార్టీ గులాబీ కలర్లో వేయడం దీనికంటే నీచమైన చరిత్ర స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావుకు లేదని తెలియజేస్తా ఉన్నా. నీకు రాజకీయాల ప్రయోజనాలు పొందాలంటే ప్రజల వద్దకు వెళ్ళు. కానీ ఒక మంచి మహనీయుడు లాంటి వ్యక్తిని Madan Mohan గారంటే కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసిండు. ఇందిరాగాంధీ గారు కూడా Madan Mohan గారి మూడో కొడుకుగాని సంబోధించి అతను ఒక కుటుంబ సభ్యులుగా చూసినటువంటి ఇందిరాగాంధీ ఈ రోజు Madan Mohan గారు ఎంతో మంది లీడర్లను తయారు చేసినటువంటి గొప్ప నాయకుడు Madan Mohan గారు. ఈ రోజు సిద్దిపేటలో ఇంకా కాంగ్రెస్ పార్టీ బతుకుంది, కాంగ్రెస్ పార్టీ జెండా పడుతున్నామంటే దానికి కారణం Madan Mohan గారు. ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులంతా అతని అనుచరులమే, అతని అడుజాడుల్లో నడిచినటువంటి వ్యక్తులమే. కానీ నీకు ఈ రోజు మీ గులాబీ పార్టీ, మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు సిగ్గుందా హరీష్ రావు అని అడుగుతా ఉన్నా. ఎట్లా పెట్టబోతుంది Madan Mohan గారి ఫోటో ఆ గులాబీ కలర్ ఫ్లెక్స్లో అని అడుగుతా ఉన్నా. రాజకీయ ప్రయోజనాలు పొందాలంటే మంచి కార్యక్రమాలు చేయి, ప్రజల వద్దకు. నిన్న జూబ్లీ ఎలక్షన్లో నీ భావన చీకొట్టిరు. రానున్న రోజుల్లో సిద్దిపేట కూడా నిన్ను చీకొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకసారి నీ క్యాంప్ ఆఫీసులో అడ్డుకున్నాం, ఎలా రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టకపోతే ఎట్లా నీ క్యాంప్ ఆఫీసులో అడ్డుకున్నామో మళ్ళా Madan Mohan గారి మీద రాజకీయాలు చేస్తే దీనికంటే రెట్టింపు నిన్ను అడ్డుకొని తీరుతామని తెలియజేస్తా ఉన్నా. అంతటితో కాకుండా మా గంప మహేందర్ అన్న ఆధ్వర్యంలో మొన్ననే గతంలో కూడా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని హైదరాబాద్ రోడ్లో పెట్టిరు. మార్క సతీష్ అన్న కూడా మనం అందరం కలిసి సిద్దిపేట నియోజకవర్గమైనటువంటి నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలో కూడా Madan Mohan విగ్రహం పూర్తి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా ఖచ్చితంగా అవసరం ఉంటే ముఖ్యమంత్రి గారిని ఇన్వైట్ చేస్తాం, మంత్రివర్యులను ఇన్వైట్ చేస్తాం. జక్కాపూర్లో Madan Mohan గారి విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఓపెన్ చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. అలాగే సిద్దిపేట నడి ఒడ్డున ఖచ్చితంగా మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వచ్చే ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో Madan Mohan గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని సిద్దిపేట నడి ఒడ్డున మేము ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.